జమ్మికుంట మండలంలోని పాపక్కపల్లి ప్రాథమిక పాఠశాలలో గత సంవత్సరం ముగ్గురు విద్యార్థులు ఉండగా పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయురాలు తేజస్విని నాయక్ ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన బడిబాట ద్వారా గ్రామంలోని ప్రజలకు అవగాహన కల్పిస్తూ విద్యార్థుల సంఖ్యను ఏడుకు పెంచింది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య లేనట్లయితే మూతపడే అవకాశాలు ఉన్నాయని, దీని వలన గ్రామంలో ఉన్న నిరుపేద కుటుంబానికి చెందిన తల్లిదండ్రులు తమ పిల్లలను చదివించుకోలేక ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఏర్పడతాయని, తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి ప్రభుత్వం అందిస్తున్న వివిధ రకాల సౌకర్యాలను తీసుకోవడంతో పాటు వారి ఉన్నతికి పాటుపడాలని ఉపాధ్యాయురాలు కోరింది.
ఎంపీపీఎస్ పాపక్కపల్లిలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను ప్రైమరీ స్కూల్లో. లాస్ట్ ఇయర్ ఈ స్కూల్లో ఎన్రోల్మెంట్ త్రీగా ఉండేది. ఇయర్ అతి కష్టపడి ఈ ఊరంతా తిరిగి ప్రతి door to door survey survey చేసినట్టు తిరిగి తిరిగి అందరినీ రిక్వెస్ట్ చేస్తే అతి కష్టం మీద సెవెన్ మెంబర్స్ అయ్యారు. My only request to the parents, ఈ ఊరు వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, మన school ఇంకా ఇలానే ఎన్రోల్మెంట్ రోజు రోజుకి తగ్గిపోతే మనకు school మూతపడుతుంది. This is my only concern. Please villages అందరూ కలిసి స్కూల్ని కాపాడడానికి బాధ్యత మీదే. ఎందుకంటే నేను బయట నుంచి వస్తున్నా కానీ ఈ విలేజ్, ఈ school అంతా మీది కదా, మీరు నాకన్నా ఎక్కువ బాధ్యత తీసుకొని చేయాలి పని. నా ఒక్కటే రిక్వెస్ట్, పిల్లల్ని పంపించండి స్కూల్కి. school లేకపోతే మూతపడుతుంది. మన స్కూల్లో each and every facility, be it M D M M D M food, daily eggs, మనం day by day eggs, ragi Java, washroom చాలా ప్రాపర్గా ఉన్నాయి. మనకు చాలా నీట్గా ఉంది school, ఏ ఫెసిలిటీ కూడా తక్కువ లేదు. పిల్లలకి free note books, free text books, ఈ ఇయర్ నుంచి ఫ్రీ నోట్ బుక్స్ కూడా వచ్చినాయి. ప్రైమరీ వాళ్ళకి మొన్నటి వరకు నోట్ బుక్స్ కూడా ఉండకపోయేవి, ఇప్పుడు ఫ్రీ నోట్ బుక్స్ వస్తున్నాయి, టెక్స్ట్ బుక్స్, ఈవెన్ పిల్లలకి పెన్నులు, పెన్సిల్ అన్నీ మనమే ఇస్తున్నాం. ఇవన్నీ ఫెసిలిటీస్ వదిలేసి ఊరికే ప్రైవేట్కి వెళ్ళడం ఎందుకు? మీరు కావాలంటే వచ్చి చెక్ చేయండి school, మేము క్లాసెస్ చెప్తున్నామో చూడండి, మీకు నచ్చితేనే పంపించండి. ఒకసారి వచ్చి చూడాలి కదా, ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా మీరు డైరెక్ట్ ప్రైవేట్కి పంపిస్తా అంటే ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఒక్కసారి వచ్చి చూడండి పిల్లల్ని, వాళ్ళు మరి పిల్లలు చదువుతున్నారా లేదా చూడండి, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారా లేదా, యూనిఫామ్స్ ఇస్తున్నాము, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాము, నోట్ బుక్స్ ఇస్తున్నాము, pens, pencils, everything we are giving everything, but you are not thinking about government school. I don't know why it is, but please ఈసారి please do consider about our school. Do ask. మీరు ఏం ఏం లేకున్నా మనకు మంత్లీ మంత్లీ పీటీఎమ్స్ ఉంటాయి. మీరు ఏ కన్సర్న్ ఉన్నా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్లో మనం అడగొచ్చు. ఇప్పుడు మన స్కూల్లో స్ట్రెంత్ పెరిగితే, నేను ఇప్పుడు సింగిల్ టీచరే ఉన్నాను, ఇంకొక టీచర్ వస్తారు, కొత్త ఇంకొక టీచర్ వస్తే ఇంకా బాగుంటుంది school. Daily daily school develop అవుతుంది.
ప్రైవేటు పాఠశాలలకు పంపించకుండా పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, దానికి గ్రామంలోని ప్రజలందరూ సహకరించి విద్యార్థుల సంఖ్యను మరింత పెంచే విధంగా సహాయ సహకారాలు అందించాలని ఆమె కోరింది.
school ఎంత school డెవలప్ అయితే ఊరు డెవలప్ అవుతుంది. ఇంకా మీరు ఎప్పుడైనా school, ఇప్పుడు school బంద్ పడితే ఏమైపోతుంది? మీ సర్టిఫికెట్స్ అట్లనే ఉంటాయి. స్కూల్కి ఒక ఒక టీచర్ ఉండరు. స్కూల్ school లేని ఊరు ఎలా ఉంటుంది?
అది ఒకసారి మీరు అందరు ఆలోచించాలి, ఊరు వాళ్ళందరూ. This is my only request, please send your children to our school. మొత్తం ఇంగ్లీష్ కాదు, మొత్తం తెలుగు కాదు, ఎందుకంటే పిల్లలకు కూడా అర్థం కాదు, ఎందుకంటే వీళ్ళు ప్రైమరీ కాబట్టి. So we are teaching bilingual, Telugu English, అప్పుడప్పుడు హిందీ కూడా చెప్తున్నాం.